మంచిర్యాల జిల్లా చెన్నూరు మున్సిపాలిటీలో మంత్రి వివేక్ వెంకటస్వామి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అభ్యర్థి కొమ్మెర విజయలక్ష్మిని భారీ మెజార్టీతో గెలిపించాలని మంత్రి విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా సంక్షేమం, అభివృద్ధి సాధించడమే ఎమ్మెల్యేగా తమ లక్ష్యమని మంత్రి వివేక్ అన్నారు. ఎలాంటి ప్రజల సమస్యలు అయినా సరే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
నాకు మంత్రి పదవి ముఖ్యం కాదమ్మా, నాకు ఎమ్మెల్యే పదవి ప్రజల దగ్గర ఉండాలి, ప్రజల సమస్యలు చేయాలని నాకున్నది. అయితే మీరు మా కౌన్సిలర్ని గెలిపిస్తే నేను వారి ద్వారా బీద ప్రజలకు రోడ్డు కావాలి, నాలి కావాలి, ఇంటింటికి నల్ల నీళ్ళు కావాలి, వైద్యం కావాలి, విద్య కావాలి, అవే దాని మీద నేను కాన్సన్ట్రేట్ చేస్తున్నా. మీకు ఈ రంగంలో ఏదో ఎక్కడన్నా ఏమైనా ఇబ్బంది ఉంటే రాండి, నేను మీ ఇబ్బందులు అన్నీ కూడా పరిష్కరిస్తాను. సో మీకు ఇవన్నీ కూడా ఈ మార్చి నెల లోపలనే అయిపోతాయి అన్ని పనులు. మంచి విషయమా కదా? ఇందిరమ్మ ఇల్లు ఏమైందని అడిగింది. ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ మన ఈ పట్టణంలో 300 ఇల్లులు ఇచ్చిన ఇక్కడ ఆల్రెడీ. అయితే మీ వాడకు కూడా అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా లిస్ట్ ఇవ్వండి. ఈ సంవత్సరం మళ్ళీ నాకు 3500 వస్తుంది. నేను మీ అందరికీ కూడా ఎవరైతే అర్హత ఉన్నదో అర్హత ఉన్న వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను. ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చే కార్యక్రమంలో ఆ కాంగ్రెస్ పార్టీ తీసుకుంది, మంచి పనులు చేస్తున్నాయి. బోర్వెల్ కావాలన్నారు బ్రహ్మయ్య గారు, ఇంకో 20 లక్షల రూపాయలు ఆల్రెడీ సీసీ డ్రైన్స్ దీంట్లో ఉన్నదయ్యా, 45 నిమిషాలు. మీకు రోడ్ ఇవ్వాలి, 10 లక్షలు అవుతుంది. 10 లక్షల రూపాయలు నేను శాంక్షన్ చేపిస్తాను మీ అందరికీ కూడా.